జనసేన పార్టీ అధిష్టానం మీద ఆ పార్టీ నాయకులు, శ్రేణులంతా కూడా ఓ రేంజ్లో రగిలిపోతున్నారు. ఆగ్రహమే జ్వాలగా మారితే జనసేన పార్టీ ఏమవుతుందో అనే భయం కూడా ఆ పార్టీ నాయకుల్ని వెంటాడుతుంది. రీసెంట్గానే కొవ్వూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ టీవీ రామారావుని తొలగించడం మీద సొంత పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి తీవ్రమైన వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. కొవ్వూరులో నామినేటెడ్ పదవుల విషయంలో జనసేన పార్టీ కార్యకర్తలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పేసి టీవీ రామారావు మాట్లాడడమే ఆ పార్టీ దృష్టిలో తప్పైనట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. ఒకసారి ఆ కొవ్వూరులో నామినేటెడ్ పదవుల లిస్టు ఒకసారి చూస్తే అన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకే, అన్నీ ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకే ఇచ్చారు. మరి జనసేన పార్టీకి ఎందుకు ఇవ్వలేదు? జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎందుకు ఇవ్వలేదు పదవులు? ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వండి అనేసి అడగడమే రామారావు గారు చేసినటువంటి తప్ప, మేబీ ఆ జనసేన పార్టీలో అడగడం కూడా ఒక తప్పే అన్నట్టుగా ఉంది. అలా అడిగాడో లేదో పాపం ఆయన వెంటనే ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పిస్తున్నట్లు ఒక ప్రకటన వచ్చేసింది జనసేన పార్టీ కార్యాలయం నుంచి. జనసేన పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు జనసేన పార్టీ నిర్ణయం మీద రగిలిపోతూ తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేస్తున్నారు. కొవ్వూరులో అసలు ఏం జరిగిందో నివేదిక ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్రావుని ఆదేశించాడు. అయితే అధిష్టానం మీద జనసేన పార్టీ శ్రేణుల విమర్శలు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితిలో శివశంకర్రావు సోషల్ మీడియా వేదికగా ఒక విజ్ఞప్తి చేశాడు. అదేంటంటే, కొవ్వూరు నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల మీద బహిరంగ వ్యాఖ్యలు ఎవరు కూడా చేయవద్దు, ఇది పార్టీకి మంచిది కాదు, దీని మీద విచారణ జరుగుతుంది. ఈ సమయంలో మీడియా ప్రతినిధులతో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ కొవ్వూరు నియోజకవర్గ అంశం మీద ఎటువంటి వ్యాఖ్యలు కూడా ఎవరు కూడా చేయవద్దు అని చెప్పేసి ఆయన హితవు పలికాడు. ఈ పోస్ట్ మీద కూడా జనసేన పార్టీ అభిమానులు విమర్శలతో కూడినటువంటి కామెంట్స్ పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు, నాయకులు తమ పార్టీని కాపాడుకోవడానికి ధిక్కారంతో మాట్లాడితే వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు, మనకు మాత్రమే క్రమశిక్షణ అవసరమా ఎందుకు అని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా నిలదీస్తున్నారు. తెలుగుదేశం పార్టీ లెటర్ ప్యాడ్లో జనసేన పార్టీకి ఇచ్చింది, అందుకే తుమ్మినా దగ్గినా సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి చురకలు కూడా అంటిస్తున్నారు జనసేన పార్టీ నాయకులు. ఇలాగైతే పార్టీ బతికి బట్ట కట్టినట్టే అనేసి ఇంకా సీరియస్గా మాట్లాడుతున్నారు. ఇలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడడంతోనే జనసేన పార్టీ అధిష్టానం కూడా కంగుతిన్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు అలా ఉంటే మరోవైపు ఈ రోజంతా కూడా పెద్ద హడావిడి నడుస్తుంది సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా. అదే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ వినూత ఆమె భర్త చేసినటువంటి వ్యవహారం జనసేన పార్టీకి మరో మచ్చలా మారిపోయింది.
ఆమెను కూడా సస్పెండ్ చేశారు. ఇలా రోజుకొకరిని సస్పెండ్ చేసుకుంటూ పోతున్నారు. దీని మీద జనసేన పార్టీ వాళ్ళు రగిలిపోతున్నారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు సరిగా ఇవ్వాల్సిన ఉంటే రెస్పెక్ట్ కూడా ఇవ్వడం లే, ఇవ్వాల్సిన పదవి కూడా ఇవ్వడం లే. జనసేన పార్టీ నాయకులంతా కూడా సోషల్ మీడియాలోకి వచ్చి వీడియోలు చేసుకుంటున్నారు. పాపం మా బాధను పట్టించుకోండి, అసలు క్షేత్రస్థాయిలో మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టించుకోవడం లేదు, అవహేళన చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. నా సామాన్యంగా ఈ దఫాలో జనసేన పార్టీ ఏమైపోతుందన్న భయం నాయకులకు ఉంది. కానీ ఇది మాత్రం తెలుగుదేశం పార్టీకి మంచి ఫేవర్గా వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ మునిగితేనే కదా తెలుగుదేశం పార్టీ పికప్ అవడానికి. జనసేన పార్టీ ఎదిగితే తెలుగుదేశం పార్టీకి బొక్క అనేసి వాళ్ళకు కూడా తెలుసు. అందుకనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం ఫుల్ పండగ చేసుకుంటున్నారు. జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు మాత్రం కుంగిపోతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద, నాదెండ్ల మనోహర్ మీద, నాగబాబు గారి మీద తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు.